Hey hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే కొంచెం స్పెషల్ డే. అది నాకు ఏంటంటే ఈ రోజు అయితే ఈ రోజు నా బర్త్డే అన్నమాట. అందుకే కొంచెం బయటకైతే వెళ్తున్నాము. గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలతోటి సరదాగా అయితే అందరం అయితే కలిసి వెళ్తున్నాము బయటికి అయితే. ఇంకా ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. మా ఆయన మా పిల్లలైతే ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిర్రు. ఇంట్లో నుంచి వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అసలు టైం జల్దీ జల్దీ రెడీ అయిపోయి అన్ఎక్స్పెక్టెడ్ గా మేము ఒక వెళ్దాం అనుకోని అయితే సడన్ గా అయితే డిసైడ్ అయితే అయ్యి అయితే బయలుదేరాము. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి.
Happy birthday mummy.
Thank you. అప్పటి నుంచి మార్నింగ్ పోయి తీసుకొచ్చింది ఇదేనా? అక్క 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 మార్నింగ్ ఇచ్చింది, నువ్వు ఇప్పుడు ఇస్తున్నావా? ఓకే. ఇది కాక ఇంకేమి ఇచ్చినావు నాకు? ఇంకొకటి ఇచ్చింది మా పాప, ఒప్పుకోవాలి అదేమి ఇచ్చిందో.
మనీ ఇచ్చిన రింగ్ లైట్ కొనుక్కోవడానికి.
రింగ్ లైట్ కోసం అని మా పాప అయితే మనీ ఇచ్చింది నాకు. నేను ఎక్కువ రీల్స్ వీడియో చేయాలన్నా స్టాండ్ అవసరం కదా. పాప అయితే తనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఇచ్చింది నాకు. నేను అవి ఇంట్లోనే పెట్టేసి వచ్చిన, తీసుకొచ్చుకోలేదు. ఇంకా మా పెద్ద పాప మా చిన్న పాప మా ఆయన అయితే బయటికి వెళ్ళిర్రు. ఏమన్నా అది చిన్న షాపింగ్ కంట పెద్ద పాపకి ఏమో కావాలంటేనే లోపలికి అయితే వెళ్ళిర్రు. మేమైతే కార్లో వెయిట్ చేస్తున్నాం. నానా నువ్వు ఇంట్లో నుంచి పెట్టుకొని వచ్చినావు నవి నవి ఇంట్లో తెచ్చిన పెట్టుకొని వచ్చి దాని మెత్తగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది చాక్లెట్. చూపిస్తాను ఎంత వరకు చింతలు వచ్చిందంటే చింతలు అక్కి ఫ్రెండ్స్ చూడండి ఎట్లా అయిందో. అదేదో అప్పుడే ఇస్తే అయిపోతుండే, మర్చిపోయిందంట. ఇప్పుడు ఇచ్చే వరకు చూడండి పిసుక పిసుక అయిపోయింది. నవి
అయ్యో
చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్ ఇట్లా తినాలా నేను?
ఆఫ్ చేసావా?
ఊక తిన్న కాళ్ళు ఫ్రెండ్స్ చూడండి లాస్ట్ చాక్లెట్
చింతలు రావాలి, చింతలు రావాలి, నీకు పెళ్ళి అవుతుంది.
బాగుంది టేస్ట్. మరి అయిపోయింది.
ఇంకా పెద్ద పాప కూడా మార్నింగ్ అయితే విష్ చెప్పింది, మా ఆయన చెప్పిండు, చిన్న పాప చెప్పింది. నేను నిద్ర లేవ్వకముందు అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే మా పిల్లలు అయితే చెప్తారు నాకైతే విష్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా బర్త్డే చేసుకోవడం ఏందో, నేను విష్ చెప్పించుకోవడం ఏందో నా పిల్లలతోని అని చాలా మనసులో ఏదో తెలియని ఫీలింగ్ వస్తుందన్నమాట నాకు ఆ టైంలో. ఇంకా పిల్లలైతే మమ్మీ డాడీ మమ్మీ బర్త్డే చేయవా, కేక్ తీసుకురావా అని మా ఆయనకైతే ఆర్డర్లు వేస్తారనమాట. ఫన్నీగా మార్నింగ్ టైంలో ఫుల్ నవ్వుకుంటాము. నా బర్త్డే ఎప్పుడు వచ్చినా కూడా ఒక ఫన్నీగా గడిచిపోతుంది ఆ రోజు మార్నింగ్. వీళ్ళు విష్ చెప్పినా ఏం చెప్పినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పెద్ద పాప అయితే ముందలైతే కూర్చుంది. అలా టైంపాస్గా అయితే వెళ్తున్నాం మాట్లాడుకుంటా. ఇంకా కారులో వెళ్తుంటే మాత్రం విపరీతంగా అయితే పాటలు పెడతారు మా పిల్లలైతే. ఇంకా అలా అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్తాము. ఇంకా చాలా దూరం ఉంటుందన్నమాట కొంచెం టెంపుల్ అయితే. ఆ గుడికి ఇలా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాము. అక్కడ గోమాతలకు ఆవులకు పెళ్లి చేస్తారంట. ఫస్ట్లో చాలా బాగుండేది అది. ఈవినింగ్ టైం బాగుంటుంది. సిక్స్కి అయితే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అయితే ఓపెన్ అవుతుంది. ఆ టైం వరకు వెళ్తామని చెప్పేసి అయితే మేము ఆఫ్టర్నూన్ టైం అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఏదో ఐస్ క్రీమ్ కావాలంటే ఇక్కడ స్మార్ట్కి అయితే వచ్చామన్నమాట. స్మార్ట్లో ఐస్ క్రీమ్ అయితే వెతుకుతున్నారు, చూసుకుంటున్నారు వాళ్ళకి ఏ ఫ్లేవర్ కావాలో అని చెప్పేసి. ఇంకా మార్ట్కి వచ్చిందామంటే అక్కడేం దొరుకుతుంది ఇక్కడేం దొరుకుతారో వెతకడం తప్ప మాకైతే ఇంకా ఏం తోచదనమాట. ఇంకా మా ఆయన అయితే కార్లోనే వెయిట్ చేస్తుండు మా కోసము, మీరు తీసుకొచ్చుకోపోనే అని చెప్పేసేసి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకొని అలా సరదాగా అయితే తింటున్నాము. ఇంకా తినేసి ఇంకా మళ్ళీ అయితే బయలుదేరుతున్నాం ముందుకైతే. కాసేపు అయితే ఇలా అయితే టైం పాస్ చేసాము. ఈ రోజంతా మాకు కారులోనే టైం స్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇంకా పెద్ద పాప అయితే ముంగల కూర్చుంది కదా, పెద్ద పాప ముంగల కూర్చుంటే ఏం మాట్లాడదనమాట. కారులో కొంచెం సైలెంట్, పాటలు పెట్టుకొని తన మూడ్లోకి తను వెళ్ళిపోతుంది అనమాట. మేము మేమైతే ఇంకా దాదాపు మేము ముగ్గురం అయితే కూర్చుంటాము. నేనైతే అసలు ముంగల కూర్చోవడం చాలా తక్కువ, వెనకనే కూర్చుంటాను. నాకు కంఫర్టబుల్గా ఉంటుంది వెనక అయితే పడుకుంటాను, కాసేపు కూర్చుంటాను. ఎక్కువ చిన్న పాప పెద్ద పాప మా పిల్లలు ముగ్గురు అయితే ముంగల కూర్చుంటారు ఎక్కువ అయితే. నేను ఎక్కువ వెనకనే కూర్చుంటాను అనమాట. ఇంకా వెనుకుంటే ఫ్రీగా ఉంటుంది, మన ఇష్టం అన్నమాట. మేము ఇంకా సాంగ్స్ పెట్టుకుంటే వెనక కూర్చొని డాన్స్లు వేసుకుంటూ అవి వేసుకుంటూ ఉంటారనమాట పిల్లలు. అలా అని చెప్పేసి అయితే పెద్దగా ముంగల కూర్చోవడానికి ఇంట్రెస్ట్ అయితే పెట్టాను అనమాట.
ఇంకా దారిలో వస్తుంటే పక్కన పార్క్ ఉంది, చూడండి ఒకసారి ఏమేమి ఉన్నాయో, మీరు ఆడుకునేటివి పిల్లలు ఆడుకునేటివి చూడండి అని చెప్పేసి మా ఆయన అయితే లోపలికి వెళ్ళి పంపించి కారులో అయితే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. సరేలే చూద్దాం పా అని మేము వచ్చామన్నమాట పార్కే. తీరా చూస్తే అక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ప్లే గేమ్స్ మాత్రమే ఉన్నాయి, మా పిల్లలు ఆడుకునే ప్లే గేమ్స్ అయితే అసలు లేవన్నమాట. అలా అయితే ఓ రౌండ్ అయితే వేసాము అనమాట. చూస్తున్నాము ఏమేమి ఉన్నాయని చెప్పేసి, కానీ ఏం లేవు, పిల్లలు చిన్న పిల్లలకు మాత్రమే ఉన్నాయి ఐటమ్స్ మాత్రం. ఇక్కడ మా పెద్ద పాప అయితే హాయ్ చెప్తుంది. మా పిల్లలు ఇద్దరైతే ఒకటే కాస్ట్యూమ్లో ఉన్నారు కదా, దాదాపు అయితే ఒకటే కాస్ట్యూమ్ అయితే వేసుకోరు కానీ సామాన్యంగా ఇప్పుడు అలా అయితే మ్యాచ్ అయిపోయిండ్రు అన్నమాట. వేసుకోవాలి అని డిసైడ్ అయితే అలా అయితే సెట్ చేసుకొని అయితే వేసుకున్నారు. ఇక్కడైతే మా పాప ఈ ఈ జారుబండ జారు అంటే పో నేను జారని చిన్నపిల్లలు ఊగేది అని అయితే చెప్తుంది అనమాట. నువ్వు చిన్నపిల్లవే నాన్న, పెద్దగా అయిపోయినావా నువ్వు అంటే, అమ్మా అది గీసుకపోతుంది, ఇది చిన్నగా ఉంది అని అయితే అంటుంది.
అక్క చే అక్క చేస్తుంది.
ఇక్కడ మా పెద్ద పాప చూడండి.
చేయి బెట్ట చూస్తా చేయి.
దానవైతే నేను ఇది ఒక్కొక్క లెగ్
ఆ ఒక్కొక్కరే బెట్ట ఇది. జరుగు జరుగు చింతల్లి. నవ్వి ఉండు, అక్క ఉంటుంది కదా, అదే ఊగుతుంది ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ. చిన్నపిల్ల
అటు ఇటు అయితే ఊగుతుంది చింతది.
ఇదోటి అక్కి ఇదేంటిది అక్కి ఇది ఇప్పుడైనా సర్కిల్, ఇది సర్కిల్ ఇప్పుడే. అరే ఇదేంటి బెటర్ నాకు కూడా
అమ్మా అమ్మా అమ్మా
టైటానిక్ షిప్లా.
మమ్మీ వద్దున్నా.
ఇట్లా లక్ష్మి ఇట్లా.
అమ్మా అక్క.
ఓకే అమ్మా బాయ్ మరి, జాగ్రత్త. పార్కులో అలా కొద్దిసేపు ఉన్నాము, పెద్ద ఎంజాయ్ చేసేటైతే ఏం లేదు, జస్ట్ వాకింగ్ చేసుకోవడానికి ఉంది. చిన్న పిల్లలవే ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉన్నాయి అంతే. పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు మాకు. ఇంకా బయటకు వస్తున్నాము. మా ఆయన అయితే కారులో మాట్లాడుతుండే ఫోన్, మీరు కొద్దిసేపు ఉండేసి రాపోండి అని చెప్పేసి మేము ఇలా అయితే వచ్చినాం అనమాట. మొత్తానికైతే ఈవినింగ్ అయితే అయ్యింది.
ఏంటో అదంతా ఒక రెండు రౌండ్లు వేసే వరకే ఆయాసం అనిపించింది అనమాట మాకు. ఇంకెమ్మడే వచ్చేసినాము. ఇంకా కార్లో ఇక్కడైతే మా ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఇంకా పిల్లలు చిప్స్ ఏమో తెచ్చుకున్నారు, అందులో నుంచి మార్ట్ స్మార్ట్లో నుంచి అవైతే తింటున్నారనమాట.
నేను ఆల్రెడీ అయితే ఈరోజు నా బర్త్డే స్పెషల్ అని చెప్పేసి మార్నింగ్ అయితే chicken biryani, chicken fry, chicken curry అయితే చేశాను అనమాట. మళ్ళీ విడియా బిర్యానీ అయితే చేసి బాక్స్లో అయితే పెట్టేసుకొచ్చుకున్నాము. మళ్ళీ దారిలో తిన్ తినేసి వచ్చేసాము ఆల్రెడీ ఆఫ్టర్నూను. ఇంకా ఇంకా దారిలో మళ్ళీ ఈవినింగ్ టైంలో ఎక్కడన్నా తినేయొచ్చని మళ్ళీ బాక్స్లో అయితే పెట్టుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే చిప్స్ తింటున్నాను, ఆకలి అయింది. మా ఆఫ్టర్నూన్ తిన్నాం కదా, ఇంకా తింటున్నాము. ఇంకా మొత్తానికైతే ఇక్కడ ఆవులకైతే మ్యారేజ్ అయితే చేస్తారు. ఆడి ఆవుకు మగ ఆవుకైతే చాలా బాగా చేస్తారనమాట. బాగా అయింది మ్యారేజ్. ఇంకా అక్కడైతే ఫోన్స్ అయితే అలో అయితే లేవన్నమాట, అందుకే వీడియో అయితే తీయలేదు. ఇంకా దారిలో వస్తుంటే ఇక్కడ అయితే తింటున్నాము మేము కారులో కూర్చొని. ఇంకా మొత్తానికైతే ఇలా అయితే గడిచిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి ఇంటికి వెళ్తే దారిలో అయితే కేక్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళి కేక్ అయితే కట్ చేస్తాను. ఇక్కడైతే మా ఆయన కేక్ పైన అయితే my sweet heart అయితే రాపిస్తాడనమాట ఎప్పుడు. అలా ఆయన ఫోన్లో my sweet heart అనే ఉంటుందన్నమాట, నా ఫోన్లో my love అని అయితే ఉంటుంది. అలా ఫీడ్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా చాలా టైర్డ్ అయితే అయిపోయాము. మా పాప వీడియో చిన్న బిట్ అయితే తీసింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బ్లాగ్ అయితే. Subscribe to my YouTube channel friends, support me.